Khed నియోజకవర్గంలో కాంగ్రెస్ ప్రచారం హుషారుగా సాగుతోంది. నారాయణ్ ఖేడ్ మండలంలోని చాప్టా కేలో తాజా మాజీ సర్పంచ్ మాలాదేవి నగేష్ షెట్కర్, వసంత షెట్కర్లు డోర్ టు డోర్ క్యాంపెయిన్ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజలతో మాట్లాడి కాంగ్రెస్కు ఓటు వేయాలని కోరారు. యువత ఉద్యోగాలు లేక నిరాశలో ఉన్నారని గుర్తు చేశారు. కాంగ్రెస్ హయాంలోనే ఉద్యోగాల కల్పన, నిరుద్యోగ భృతి, ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలు ఇస్తారని ఓటర్లకు వివరించారు.
నమస్కారం, నా పేరు వసంత షెట్కార్. ఇ- ఇవాళ ఇక్కడ చప్టాకే గ్రామంలో చప్టాకే సర్పంచ్ అయిన మాలాదేవి షెట్కార్ తదితరులతో కలిపి మేము ఇప్పుడు ఇక్కడ ఆ, మహాకూటమి తరపున అభ్యర్థి అయిన సురేష్ షెట్కార్ గారి తరఫున మేము ప్రచారం చేయడం జరుగుతుంది. అంద- ప్రతి ఒక్కరి స్పందన ఏంటంటే, ఇక్కడ టీఆర్ఎస్ ప్రభుత్వం ఇంటింటికి నల్లా అని చెప్పారు, సాగునీరు అని చెప్పారు, ఇంకా ఉల్టా వాళ్ళే నీళ్ళు తీసుకెళ్ళిపోయారు, సింగూరు జలాలన్నీ తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే ఇంటింటికి నీళ్ళు వస్తాయి, అంత అభివృద్ధి జరుగుతుంది. ఇక్కడున్న యువత కూడా చాలా నిరాశకి గురిపడుతున్నారు. ఆ, ఉద్యోగాలు లేవు, ఉద్యోగాలు కల్పిస్తా అన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే లక్ష ఉద్యోగాలు కల్పిస్తామని చెప్తున్నారు. ఇంటికి ఆరు సిలిండర్లు, సన్న బియ్యం ఏడు కిలోలు, రెండు వేల రూపాయల పెన్షన్ వస్తుంది. వికలాంగులకు మూడు మూడు వేల రూపాయల పెన్షన్ వస్తుంది. ఇల్లు కట్టుకోవడానికి ఉన్న జాగాలో ఐదు లక్షలు రూపాయలు ఇచ్చి ఇల్లు కట్టిస్తారు. మేము ఇక్కడ ఇంటింటికి వెళ్తుంటే ప్రతి ఒక్కరి స్పందన ఏంటంటే, చేతి గుర్తుకే వేస్తామమ్మా మేము ఓటు, ఇంతకు ముందు వేరే ప్రభుత్వానికి వేసాం కానీ అసలు ఏమి అభివృద్ధి జరగలేదు. మీ ఇప్పుడు కాంగ్రెస్ ఉంటేనే, ఇంతకు ముందు కూడా కాంగ్రెసే చేసింది, ఇప్పుడు కూడా మాకు కాంగ్రెసే చేస్తుంది అని అంద ప్రతి ఒక్కరూ అదే చెప్తున్నారు.
గ్రామ సర్పంచ్ మాలాదేవి షెట్కర్. ఇక్కడ చాలా అభివృద్ధి పనులు చేశాము, ఇంకా కూడా అభివృద్ధి పనులు చేస్తాము. మా కూటమి తరపున సురేష్ షెట్కర్ గారిని చేతి గుర్తుకే ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించుకొని బాగా సస్యశ్యామలంగా చేసుకుందాము. ఉంటే స్పందన బాగానే ఉంది, ప్రజల స్పందన బాగుంది, అందరూ మా చేతి గుర్తుకే వేస్తామని చెప్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే SKS fly TV ని సబ్స్క్రైబ్, లైక్ చేయగలరు.